Preterm delivery అంటే ముందస్తుగా కాన్పులు అవ్వడం అన్నమాట. అయితే ఇందులో సర్వైకల్ లెంత్ మనం ఇందాక డిస్కస్ చేసాం. రెండో కారణం ఏంటంటే BP. గర్భిణీ స్త్రీలలో BP వచ్చే అవకాశం ఉందని అనాదిగా మనకు తెలుసు. అయితే ఈ BP వల్ల ఎంత తొందరగా BP వస్తే అంత తొందరగా ముందస్తుగా కాన్పులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Preterm delivery rates, pre eclampsia, eclampsia అంటారు. ఇలా BP కనుక ప్రెగ్నెన్సీలో వచ్చినట్టు అయితే ఈ ప్రీ ఎక్లాంప్సియా అనే కండిషన్ వల్ల మనకి ప్రీటర్మ్ డెలివరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంతకు ముందు కాలంలో ఇలా ప్రీ ఎక్లాంప్సియా అనేది ఒకటి ఉన్నట్టు, దానివల్ల తల్లికి కానీ బిడ్డకి కానీ హాని కలిగే అవకాశం ఉన్నట్టు ఉన్నా కూడాను ఏం చెయ్యాలో, దానికి ఏం వాడితే ఇలాంటి సమస్య రాకుండా ఉంటుందో అలాంటి చిన్న చిన్నది ఎప్పుడూ కనుక్కోలేకపోయారు. అయితే ఈ ప్రీ ఎక్లాంప్సియా అంటే ప్రెగ్నెన్సీలో BP వచ్చే అవకాశము ఇప్పుడు ఉన్న తరంలో మట్టుకు ఖచ్చితంగా ముందుగా మనం కనుక్కోవచ్చు. ఇది ఒక మంచి ఫీటో మెటర్నల్ సెంటర్ ఇచ్చే మీకు అవకాశం. ఎందుకంటే ప్రతి చోట యాంటీనేటల్ చెకప్స్, ప్రెగ్నెన్సీ చెకప్స్ అనేవి ఎవరైనా చేయొచ్చు. అయితే అందులో మీకు వచ్చే రిస్క్ అసెస్మెంట్ అనేది ముందుగా గనక మీకు తెలిసే అవకాశం ఉన్నట్టయితే దాని నుంచి మీరు తప్పించుకునే దారి కూడా మీకు తెలిసే అవకాశం ఉంటుంది. అదే ఈ ప్రీ ఎక్లాంప్సియా స్క్రీనింగ్ అనేది. BP రాకుండా ఉండేలాగా, వచ్చే అవకాశం ఉన్నా కూడా దాన్ని మార్చుకునేలాగా, ఎర్లీగా అంటే తొందరగా వచ్చే అవకాశం కాకుండా కొద్ది నెలల తర్వాత వచ్చే అవకాశము ఉండేలాగా చేసేదే pre eclampsia screening and management. ఇది ఒక ఫీటల్ మెడిసిన్ సెంటర్ ఉన్న మంచి హాస్పిటల్లోనే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళే గైనకాలజిస్ట్కి ఇది తెలిసి ఉండాలి. ఎందుకంటే పాతకాలం గైనకాలజిస్టులకు కానీ ఇలాంటి అడ్వాన్సెస్లో అప్డేట్ లేని గైనకాలజిస్టులకు కానీ ఇవి పాటించే అవకాశం ఉండదు. అయితే తొలి ప్రెగ్నెన్సీలోనే ఎక్కువగా BP వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాంట్లో టీనేజ్ ప్రెగ్నెన్సీస్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, ఫస్ట్ ప్రెగ్నెన్సీస్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, స్థూలకాయం లాంటి సమస్యలు ఉండే వాళ్ళల్లో కూడా ఇలా BP వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ హిస్టరీ, తల్లికి ఇలా BP వచ్చిన అవకాశం ఉన్నప్పుడు వీళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. BP కాకుండా షుగర్ సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రీఎక్లాంప్సియా అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రీఎక్లాంప్సియా స్క్రీనింగ్ అనేది ప్రెగ్నెంట్ మదర్కి 10 వీక్స్ నుంచి 12 వీక్స్ మధ్యలో చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో రెండు ఉంటాయి. ఒకటి బ్లడ్ టెస్ట్, రెండోది స్కానింగ్. బ్లడ్ టెస్ట్ స్కానింగ్ని రెండుగా కలిపినప్పుడే మీకు ప్రీ ఎక్లాంప్సియా స్క్రీనింగ్ అనేది రిజల్ట్స్ బాగుంటాయి. మీరు గమనించుకోవాల్సిన అవసరం ఏంటిదంటే దీనికి ఒక టైం ఫ్రేమ్ ఉంది. 13 నుంచి 13 వారాల 6 రోజుల లోపు గనక మీకు ఈ స్క్రీనింగ్ కంబైన్డ్ రిపోర్ట్ వచ్చినట్టు అయితే మీకు త్వరగా రిస్క్ ఉన్న వాళ్ళకి మెడిసిన్ స్టార్ట్ చేసుకున్నట్టు అయితే ఈ సెకండరీ ఇన్వేషన్ ఆఫ్ ప్లాసెంటా అనేది తొందరగా జరుగుతుంది. అయితే అసలు ఈ బీపీ ఎందుకు వస్తుంది? ఆ పిండం ఒక పని గర్భసంచి లోపటికి తొరుచుకుని వెళ్ళి బ్లడ్ సప్లై అనేది, రక్త ప్రసరణ అనేది పెంచుకోవడం. అయితే ఇది రెండు స్థాయిలలో జరుగుతుంది. ఒకటి primary invasion first level, secondary invasion second level. ఈ పిండం అనేది గర్భసంచి లోపలికి వచ్చిన తర్వాత అది స్వతహాగానే గర్భసంచి లోపటికి నరాలు పెరిగి ఆ బ్లడ్ సప్లై అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ నరాలు పెరిగినప్పుడు సరిగ్గా గనక పెరిగినట్టు లేకపోతే సెకండరీ ఇన్వేషన్ ఆఫ్ ప్లాసెంటా అంటారు. అది సరిగ్గా లేనప్పుడు ప్లాసెంటా అనేది సరిగ్గా ఉండదు. అది ఒక కారణం. ఇంకొక కారణం ప్లాసెంటాయే. ఆ ప్లాసెంటా రకరకాల గ్రోత్ ఫ్యాక్టర్స్ని, రకరకాల మీడియేటర్స్ని సెక్రీట్ చేస్తుంది. అలా ఆ ప్లాసెంటా సెక్రీట్ చేసే గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ మీడియేటర్స్ కానీ వీటి వల్ల కూడా బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం గమనించుకోవాల్సింది ఏంటంటే బ్లడ్ టెస్ట్కి రిజల్ట్ రావడానికి వారం రోజులు పడుతుంది. అందుకే మా సెంటర్లో మేము ఏం చేస్తామంటే ఫీటల్ మెడిసిన్కి ప్రోటోకాల్ ఉంది. 10 వీక్స్ కానీ 11 వీక్స్ కానీ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, అంటే 2.5 నెలలు ఉన్నప్పుడు ఫస్ట్ మనము బ్లడ్ టెస్ట్ పంపించుకునే అవకాశం ఉంటుంది. అది 2.5 నెలలకి పంపించుకోవచ్చు, లేకపోతే 12 వీక్స్ కూడా పంపించుకోవచ్చు, అంటే మూడో నెల ఎండ్ కాక ముందు. ఇలా గనక మనం పంపించుకున్నట్టు అయితే వారం రోజుల్లో రిపోర్ట్ వస్తుంది. దానితో మనం ఎన్టీ స్కాన్ అంటే 11 to 14 weeks లోపు అయ్యే scan, 11 to 13 weeks 6 days baby size ఉన్నప్పుడు చేసే స్కాన్. ఇలా ఈ ఎన్టీ స్కాన్ని, ఈ డబల్ మార్కర్ని కలిపి మనం కంబైన్డ్ రిపోర్ట్ ఇచ్చినట్టు అయితే అది మనకి ప్రీ ఎక్లాంప్సియా స్క్రీనింగ్ కూడా కవర్ చేస్తుంది. ఇప్పుడు డబల్ మార్కరే కాకుండా క్వాడ్రపుల్ మార్కర్ అని కూడా వచ్చింది. క్వాడ్రపుల్ మార్కర్లో అడిషనల్గా ఆల్రెడీ బీపీ వచ్చిన మదర్స్కి, హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న మదర్స్కి, ఇలాంటి వాళ్ళకి ముందే మనము క్వాడ్రపుల్ మార్కర్తో స్క్రీనింగ్ చేసుకోవచ్చు. అయితే quadruple marker and NT scan కాంబినేషన్లో ప్రీ ఎక్లాంప్సియా స్క్రీనింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దానికి ప్రివెంటివ్ మెజర్స్ కూడా అంతే స్ట్రాంగ్గా తీసుకోవచ్చు.
BP రాకుండా ఉండడానికి చిటికంత టాబ్లెట్ ఎకోస్ప్రిన్ బాగా పనిచేస్తుంది. బేబీ ఆస్ప్రిన్ అంటారు. దీని డోసేజ్ మనకి రిస్క్ అసెస్మెంట్ బట్టి, ఎన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని బట్టి కంబైన్డ్ రిపోర్ట్లో తెలుస్తుంది. కాబట్టి 75 ఇవ్వాలా, 150 ఇవ్వాలా అనేది కూడా మనకు అప్పుడు తెలుస్తుంది. ఇదే కాకుండా కొన్ని రకరకాల వేరే మందులు ఉంటాయి. ఎలార్జినిన్ అని ఉంటుంది, సిస్టీన్ అని ఉంటుంది, లైసిన్ అని ఉంటాయి, కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, అమైనో యాసిడ్ సప్లిమెంట్స్ ఉంటాయి. ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎస్టాబ్లిష్డ్ ట్రీట్మెంట్కి పరంగా ఆస్పిరిన్ టాబ్లెట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. వేరే రకాల ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇంకా అండర్ స్టడీస్లో ఉన్నాయి. అయితే రిజల్ట్స్ కూడా వాటితోని బాగుంటాయి. మన టార్గెట్ ఏంటిది? తల్లి యొక్క ఆరోగ్యం చాలా చాలా ముఖ్యం. తల్లి ఆరోగ్యంగా ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. బిడ్డ ఆరోగ్యంగా ఉంటే టర్మ్ డెలివరీకి మనం తీసుకెళ్ళొచ్చు. ఇలా బీపీ అవకాశాలు లాంటివి మనం ముందే కనుక్కున్నట్టు అయితే ఖచ్చితంగా ఒక హెల్దీ ప్రెగ్నెన్సీ, హెల్దీ మదర్ అనేది మనం టార్గెట్ చేయొచ్చు. బీపీ అనేది 5వ నెలనో 6వ నెలనో కనుక వచ్చినట్టు అయితే బేబీ వెయిట్ అనేది పుంజుకోదు. బేబీకి బ్లడ్ సప్లై అనేది చాలా తగ్గుతుంది. దానివల్ల బేబీ వెయిట్ పెరగదు. ఇదే కాకుండా మదర్ బీపీ వల్ల కూడా మదర్కి రకరకాల సమస్యలు ఉంటాయి. ఫిట్స్ రావడం కానీ, కిడ్నీ ఫెయిలియర్ కానీ రకరకాల సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఒక చిన్న ఇన్వెస్టిగేషన్తో ప్రివెంట్ చేసుకోవచ్చు. అయితే ఫీటల్ మెడిసిన్ సెంటర్స్ అనేవి అన్ని చోట్ల అవైలబుల్ లేవు కాబట్టి, ప్రతి గైనకాలజిస్ట్కి ఇది అప్డేట్ ఉండాలని రూల్ లేదు కాబట్టి, మీరు ఎంచుకునే సెంటర్ కనుక మంచిగా ఉన్నట్టు అయితే ఖచ్చితంగా మీకు ఇలాంటి వాటిల్లో నుంచి న్యాయం జరుగుతుంది. తల్లి బిడ్డ ఒక ఆరోగ్యం కూడా బాగుంటుంది.